హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఉల్లి ఎల్లుల్లి వేసి ఇలా కారం ప్రిపేర్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మిగతా ఏ కూరలు చేసుకున్నా దీని టేస్ట్ అయితే రాదు. ఇది ఒకసారి ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అమ్మమ్మల కాలం రెసిపీ అండి. వీడియోలోకి వెళ్ళి చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ కారానికి రెండు పెద్ద ఉల్లిపాయలు కావాలి, రెండు చిన్నవి ఎల్లిపాయలు తీసుకోండి. ఎల్లిపాయలు కొంచెం మరిన్ని వేసుకుంటేనే కారం టేస్టీగా ఉంటుంది. వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకోండి. అలాగే వీటికి సరిపడా సాల్ట్ కూడా తీసుకోవాలి. ఫస్ట్ ఎల్లిపాయలని ఉల్లిపాయలు కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఎల్లిపాయలను కూడా పొట్టు వలిసి పెట్టుకోవాలి. మనకి ఇంట్లో ఆనియన్స్ చాపర్ ఉంటుంది కదా, ఆ చాపర్లో వేసుకొని కచ్చా పచ్చిగా ఇవి కట్ చేసుకోవాలండి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కాకపోతే మిక్సీలో మెత్తగా వచ్చి కారం అంత టేస్టీగా రాదు. రోట్లోనన్నా నూరుకోండి, లేకపోతే ఇలా చాపర్లోనన్నా కచ్చా పచ్చిగా కట్ చేసుకోండి. ఈ రెండు అవైలబుల్గా లేకపోతే మిక్సీని వాడండి. కొంచెం పల్సిస్తూ కచ్చా పచ్చిగా మిక్సీ వేసుకోండి. వీటికి సరిపడా సాల్ట్ వేసుకొని కారం అనేది స్పైసీని బట్టి వేసుకోండి. చూసి నేనైతే వన్ టేబుల్ స్పూన్ వేసాను, మాది కొంచెం కారంగా ఉంటుంది. వేసుకొని మూత పెట్టుకొని మనకి దారంతో ఇలా లాగితే బాగా మెత్తగా కాకుండా కచ్చా పచ్చిగా వచ్చేటట్టు ఉల్లిపాయలు ఎల్లిపాయలు అన్నీ చాప్ చేసుకోండి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కచ్చా పచ్చిగా చాప్ చేసుకోండి. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. అలా కచ్చా పచ్చిగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. అన్నంలో కలిసినప్పుడు అక్కడక్కడ ఎల్లిపాయలు తగులుతూ ఉల్లిపాయ ముక్కలు తగులుతూ చాలా బాగుంటుంది. ఇలా మనం కారాన్ని ప్రిపేర్ చేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఈ కారానికి మనం తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆ కడాయిలో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. కూరగాయలు ఏం లేనప్పుడు ఒక్కసారి ట్రై చేసి చూడండి అండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత వన్ స్పూన్ పచ్చిపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని తాలింపు వేగనివ్వాలి. ఈ పచ్చిపప్పు మినప్పప్పు కొంచెం ఎక్కువే వేసుకోండి, కారంలో అక్కడక్కడ తగులుతుంటే అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి వేగిన తర్వాత పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి కలదిప్పుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లి వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. బాగా కలుపుకొని ఆ నూనెలో ఈ కారాన్ని రెండు నిమిషాలు మగ్గనిస్తే కారం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అమ్మమ్మల కాలంలో ఈ కారం రోట్లో నూరు చేసేవాళ్ళండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.